సూపర్ పిండి, సూపర్ పిండి.
నేను చేస్తా ఈరోజు, నేనే నేను చేస్తా ఈరోజు నేనే. ఇక్కడ పండించిన మా పొలంలో, ఇక్కడ పండించిన మా పొలంలో.
ఉండు ఉప్పు చూడవా, ఉండు ఉప్పు చూడవా.
ఎక్కడి నుంచి తెచ్చారా ఆనియన్స్?
ఇక్కడ పండించిన మా పొలంలో.
అమ్మా.
హాయ్ గాయ్స్, ఈరోజు మా ఇంట్లో సర్వపిండి పెడుతున్నాం, అందుకే ఈ హడావిడి అంతా.
ఏలే ఉప్పు వేయలే, గాడు ఉందాము.
కదా కొంచెమే ఉంది, నేను అదే అంటున్నా.
నాకు ఇష్టం లేదుగా.
నీకు ఇష్టం లేదా? మరి మీరు మీకు ఏం స్నాక్ కావాలి ఇంకా? ఇంకా నేను ఆనియన్స్ ఇంకా కావాలి, టమాటాలకి టమాటాలకి
ఇవైతే మిర్చి తొందరగా ఇంకా తీతున్నా.
చాలట, ఓన్లీ టమాటాకి ఆనియన్స్.
ఏం కాదు.
ఇంకా కొన్ని తీసుకో, ఒక టూ త్రీ తీసుకురావా?
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బియ్యం పిండి, ఉప్పు, కారం.
దేంట్లో ఉన్నాయి, తీయలే ఇంకా.
వేడి చేసిన నీరు ఆ పిండిలో పోసి కలిపి మెత్తగా ముద్దలాగా చేస్తారు.
ఎట్లయింది?
నేను
పచ్చిమిర్చి పిన్ని దీంట్లో పచ్చిమిర్చి టమాటా పచ్చి నేను చేస్తా ఈరోజు, నేనే చేస్తా.
వారికి బాగా చెప్తుందా?
తొందరగా
ఎట్లుందో అట్లనే క్వాంటిటీ మిగులుతుంది మార్నింగ్ వరకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎట్లుందో అట్లనే క్వాంటిటీ మిగులుతుంది మార్నింగ్ వరకు, అంతే కదా.
కాదు, తక్కువ ఎందుకు చేసిర్రు మాట రాకుండా చూసుకుంటాం. మాకు వదిలేయండి.
ఎక్స్ప్రెషన్స్ అవును.
అది యూట్యూబ్లో పెట్టుకొని మంచిగా వస్తాడు.
భారతి గారు ఏం చేస్తున్నారు ఈరోజు స్పెషల్?
స్పెషల్ తెలంగాణ సర్వపిండి చేస్తున్నాం ఫ్రెండ్స్. గంజిపిండి,
గంజి పిండా? ఈ సర్వపిండి చేయడానికి ఏమేమి వేస్తారు అందులో?
పల్లీలు, మినపప్పు, శనగపప్పు, అల్లం వెల్లుల్లి
పల్లీలు, ఇంకా
అవునా?
పేస్ట్, జీలకర్ర, ఓమ, పసుపు,
తీసేసేది పెద్దగా అవి కొంచెం హాఫ్ ఆఫ్ కాకుండా నానమ్మ కొన్ని వేసేసి
ఓకే.
కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు, పల్లీలు.
సరే, దీని సర్వపిండి అనే పేరు ఎందుకు వచ్చింది అంటారు?
సర్వ
గంజికి పెడతాం కాబట్టి గంజిపిండి అని పేరు వచ్చింది.
గంజు పెడితే గంజి పిండి అంటారు. ఇప్పుడు పెడితే మీరు ఇది భగవాని పెడతారు, భగవాని పిండి అంటారా?
గంజే ఇది, గంజిపిండి,
గంజే అది గంజి పిండి అన్న, సర్వపిండి అని ఎందుకు అంటారు?
గంజిపిండి అంటారు ఫ్రెండ్స్.
ఎందుకంటే
ఇదివరకు సర్వలో పెట్టేటోళ్ళు సర్వపిండి అని పేరు వచ్చింది. ఇప్పుడు గంజిలో పెడుతున్నాం కాబట్టి గంజిపిండి అని పేరు వచ్చింది.
ఇది ఒక ఒక గంజి పెడితే ఎంతమందికి వస్తుందండి?
ఐదుగురు కాస్త సరిపోతుంది.
ఇది ఐదుగురు సరిపోతుంది అంటారా? మంచిగా పెట్టాలి. All the best. చెప్పండి, ఇంకేమనిపిస్తుంది?
మాకేం అనిపిస్తలేదు. మా మామయ్య కొడుకులు సర్వపిండి గంజిపిండి పెట్టమని ఇప్పుడు ఇబ్బంది చేసిండ్రు, అందుకే చేస్తున్నాం.
ఇబ్బంది చేసారు మిమ్మల్ని, కోరుకోలేదా? మీ చేత బాగుంటుందని చెప్పుంటారు, అందుకే మీరు దాని ఇబ్బంది ఫీల్ కావద్దు.
గంటలోపు ఇది కావాలని ఇప్పుడే ప్రాసెస్ మొదలు పెట్టాను.
ఆర్డర్
ఆర్డర్ ఇచ్చిండ్రు ఇప్పుడే.
ఎంత వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయల ఖర్చు వచ్చింది దీనికి ఫ్రెండ్స్.
ఖర్చు వచ్చింది కానీ
చేయనీకి వచ్చింది, అవి తీసుకురండి చేయనీకే
చేయనీకి వెయ్యి రూపాయలు ఇస్తారా మరి వాళ్ళు? ఇస్తారా మరి?
ఇస్తారు. ఇప్పుడు అందరు వ్యూస్ చూస్తారు కదా, వాళ్ళే డబ్బులు పంపిస్తారు.
ఎన్ని పంపిస్తారు మరి?
ఇక వాళ్ళ ఇష్టం అది. మీ వీడియో నచ్చితే ఇక వెయ్యి రూపాయలు పంపచ్చు, రెండు వేలు పంపచ్చు, లక్షలు కూడా పంపచ్చు.
తిని చూసినాక పంపండి.
ఓకే, ఎట్లా పంపిస్తే పార్సల్ కట్టాలి. ఆ, నా నంబర్ చెప్పు, ఆర్డర్ వస్తారు.
నంబర్ మీ దగ్గర మామయ్య కూతురు కొడుకుల దగ్గర ఉండదా?
పిన్ని ఇది ఇచ్చారు కొంచెం.
ఆ నంబర్ కొట్టండి.
ఓకే ఓకే.
మా మామయ్య వాళ్ళ కొడుకులు ఇద్దరు నడుము నొప్పి ఉన్నా కానీ చేయమని సతాయించారు ఫ్రెండ్స్.
అదే. కానీ అక్కడ మీరు ఎవరితో వీడియో దిగుతారో తెలుసా? యూట్యూబ్ స్టార్ కనకమాడ.
ఓ
మీ అదృష్టం ఉండాలి మీకు.
గంజలో పెట్టినాం ఫ్రెండ్స్, ఇరవై మందికి కావాలి, అందుకే పెద్ద గంజలో పెట్టాం.
వరకు వేసేద్దామని కట్ చేస్తాం. ఇంతే.
స్టవ్ మీద పెట్టిన తర్వాత మాడకుండా గంజును అటు ఇటు తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి.
వేడి వేడి sarvapindi రెడీ అయింది.
Wow, super super.
ఎట్లుంది sarvapindi?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? ఇంకేమైనా తక్కువైనా అలా?
ఏం కాదు.
మంచిగా ఉందా?
కజ కజామాకు లేదు.
కదా లేదా? నెక్స్ట్ టైం చేపిద్దాం. ఎట్లుంది sarvapindi?
సూపర్.
సూపర్ ఉందా? అమ్మ, ఎట్లుంది sarvapindi?
సూపర్ ఉన్నది.
సూపర్ ఉందా? ఎవరు తక్కువ అలా?
ఏ మంచిగానే ఉన్నది.
అదే. ఎట్లుంది sarvapindi?
ఏ సూపర్.
ఏమైనా తక్కువ అలా?
ఎట్లా తక్కువ పడతారు నువ్వు నాక?
ఎట్లుంది sarvapindi?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? ఏమైనా తక్కువ అలా?
అన్ని మంచిగా ఉన్నాయి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చెప్పే.
చెప్పిన.
ఎట్లుంది sarvapindi?
మంచిగా ఉన్నది.
ఆ, రెండు ఒకటేసారి పెట్టుకున్నా అడగది.
So lovely.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సామూహిక sarvapindi బోజనాలు చేస్తున్నారు మా ఇంట్లో. మీరు కూడా మీ ఇంట్లో బంధువులు చుట్టాలు వచ్చినప్పుడు ఏమన్నా సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు ఇలాంటి sarvapindi పెట్టుకొని హ్యాపీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. బంధువులంతా ఒక దగ్గర చేరి sarvapindi తింటుంటే ఆ మజాయే వేరు.
కలపకపోతే వదిలేసేయ్.
అమ్మ sarvapindi బాగుందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమన్నా తక్కువైనా వల్ల మంచిగుందా? నచ్చిందా?
Thank you for watching.